ఇప్పుడైతే మనతో ఉన్నారు Rajesh Jain and Vishal Jain from Aroma Cares. So వాళ్ళని అడిగి తెలుసుకుందాము ఎలాంటి కైండ్ ఆఫ్ ప్రోడక్ట్స్ ఇక్కడ వాడుతున్నారు అండ్ వీటి యూజెస్ ఏంటి అని. యాక్చువల్లీ మీ స్టాల్ యూజెస్ ఏంటి, ఇక్కడ ఎలాంటి కైండ్ ఆఫ్ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నారు, సో మా ఆడియన్స్ కోసం మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే సో that వాళ్ళకి హెల్ప్ అవుతుంది about this beauty care and all.
మా దగ్గర ఏంటంటే సలూన్కి సంబంధించిన ప్రొడక్ట్స్ అన్నీ ఉంటాయి. సో ఇప్పుడు రోజులో నౌడేస్ ఏమైందంటే అందరూ కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టి తర్వాత ప్రొడక్ట్స్ ఇస్తున్నారు. మేమేంటంటే కాస్ట్ ఫ్రెండ్లీ అండ్ క్వాలిటీ మేము బెంచ్ మార్క్ సెట్ చేసుకున్నాం. సో ఇప్పుడు అందరూ కూడా మా క్వాలిటీతో కంపేర్ చేసుకుంటున్నారు, మేము అరోమా కేర్ లాంటి క్వాలిటీ ఇస్తున్నామని చెప్పి ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నాం అండ్ అఫోర్డబుల్ ప్రైజెస్. సో ఏంటంటే ఇండస్ట్రీకి కోవిడ్ తర్వాత ఏదైతే సర్టెన్ ఇది వచ్చిందో, ఒక స్పీడ్ బ్రేకర్ వచ్చిందో, దాన్ని ఓవర్కమ్ చేయడానికి అని చెప్పేసి మేము అఫోర్డబుల్ ప్రైసెస్ పెట్టి మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్ ఇస్తున్నాం. అండ్ ఆ లవ్ హైదరాబాద్ పీపుల్ నుంచి మాకు రిసీవ్ అవుతుంది కూడా. చాలామంది నిన్న అసలు స్టాల్లో ఖాళీ లేదు. సో ఆ టైప్ ఆఫ్ ఉంది.
మీ ప్రోడక్ట్స్ అన్ని ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటున్నాయా?
ఎస్, మా ప్రొడక్ట్స్ అన్నీ ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. www.aromacares.comలో వెళ్ళి లాగిన్ అయ్యి ఎవరైనా కొనుక్కోవచ్చు. సో ప్రోడక్ట్ రివ్యూస్ కూడా ఉన్నాయి అక్కడ.
యాక్చువల్లీ నాదొక క్వశ్చన్, ఇప్పుడు మనము ఇక్కడ ఏ ప్రోడక్ట్ మంచిగా అమ్మాయిలందరికీ యూజ్ అయ్యేది ఏది ఉందో ఒకసారి అది చూపిస్తే మా ఆడియన్స్ హ్యాపీగా చూస్తారనమాట.
క్యారెట్, అలోవెరా వాళ్ళందరికీ బాగుంటుంది మీకు.
For all skin types.
For all skin types.
Okay, thank you అండి.
Welcome.